ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మనదర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం ప్రకాశం జిల్లా దొనకొండ పట్టణంలో శనివారం రాత్రి బూచెపల్లి నందిని ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా బూచేపల్లి నందిని మాట్లాడుతూ బుజ్చేపల్లి కుటుంబం పైన దొనకొండ మండల ప్రజలు చూపించే అభిమానానికి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని అన్నారు రానున్న ఎన్నికల్లో బుజెపల్లి శివప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నందిని ప్రజలను కోరారు వాళ్ళు అంత ఎండ ఉన్నా కూడా చిరునవ్వుగా అంత సపోర్ట్ గా నాతో పాటు నడిచినందుకు అమ్మా పేరు నాతో పాటు ప్రతి గడపకి వాళ్ళంతా ఆనందంగా మా శివన్నకు ఓటేయండి మా కూర్చేపల్లికి ఓటేయండి అని చెప్తున్నారంటే అది కేవలం మావయ్య గారు ఆ రోజు దొనకొండ మండలానికి ఫస్ట్ ఆయన నాతో ఎప్పుడు అనేవారు అమ్మా ఒక్కటే గుర్తు పెట్టుకో దొనకొండ మండలం అనేది నా మానస పుత్రిక లాంటిది నేను ఎప్పుడు దొనకొండ నేను ఎప్పుడు దొనకొండ ప్రజల అభిమానాన్ని వాటికి నా జీవితాంతం రుణపడి ఉంటానమ్మా మనందరం కూడా మన ఫ్యామిలీ మొత్తం కూచేపల్లి కుటుంబం ఎప్పుడు తుడపడి ప్రజలకి మీ అందదకి మేము ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాము అందరికీ చెప్తున్నాను మామయ్య గారు చెప్పింది ఒకటే మా కుటుంబం మాకు నేర్పించింది ఒకటే ఆకలిలో ఉన్న వారికి కడుపు నిండా అన్నం పెట్టడం కష్టంలో ఉన్న వారికి ఉన్న వారికి కొండంత సాయం చేయటం బాధలో ఉన్న వారికి ఇవ్వటం ఈ మూడు తప్ప మా మావి మాకేమి నేర్పించలేదు మేము అదే బాధలో నడుస్తాము ఇరవై ఏళ్ళుగా ఎన్ని పదవులున్నా పదవులు లేకపోయినా దర్శన నియోజకవర్గాన్ని మేము అంటి పెట్టుకొని ఉన్నామంటే అది మీ అందరి ప్రేమ మీరు మాపై చూపించే అభిమానం ప్రత్యక్ష పార్టీలు చూస్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు ఐదేళ్ళగా ఒకసారి పోటీ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు రెండోసారి పోటీ చేయలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఈ దర్శి నియోజకవర్గం అనేది మా మనసుకి దగ్గరగా ఉన్న ప్రాంతం మీ అందరికి కూడా తెలిసి ఉండాలి నేను ఈ నియోజకవర్గ ఆడపిల్లని ముల్లగూరు మండలం కమల మండగా మా నాన్నగారు